ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవి నమో నమః. ఓం నమో నారాయణాయ. మార్గశిర మాసం ప్రత్యేకం విష్ణు పురాణం మూడవ రోజు పారాయణం. Welcome to Chagantipati Talks. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు భక్తుడు ప్రహ్లాదుని ఇతివృత్తం. విష్ణు భక్తుడు మహావిష్ణువు నరసింహావతారం అవతారం ఎత్తడంలో కారకుడు అయిన ప్రహ్లాదుని కథను వివరించమని మైత్రేయుడు పరాశరుణ్ణి కోరాడు. అలాగే చేస్తానని ఈ విధంగా వివరించాడు పరాశర మహర్షి. ప్రహ్లాదుడి తండ్రి హిరణ్యకశిపుడు, దితి రెండవ కుమారుడు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు విష్ణుద్వేషి. అతను బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై హిరణ్యకశిపుడు కోరిన వరాన్ని ప్రసాదించాడు. ఆ క్షణం నుండి హిరణ్యకశిపుడు ఎదురులేని వీరుడు అయినాడు. అతను ముల్లోకములలోనూ తనను జయించగలవారు లేరని విర్రవీగుతున్నాడు. దేవతలు, దానవులు, మానవులు కూడా అతన్ని ఎదురించలేకపోయారు. ముల్లోకముల్లో వాసులను ఇష్టం వచ్చినట్లు పీడించసాగినాడు. ఆ దానవీరుడైన హిరణ్యకశిపుని భార్య లీలావతి. వారికి పుట్టినవాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు ఐదేండ్ల వయసు అప్పుడే చండామార్కుల వారి వద్దకు విద్యాబోధనకు పంపాడు. కొంతకాలం జరిగిన తదుపరి కుమారుడైన ప్రహ్లాదునికి విద్యాబోధన ఎంతవరకు వచ్చిందో పరీక్షించదలిచాడు. వెంటనే గురు శిష్యులను పిలిపించాడు. తనయుడు ప్రహ్లాదుని విద్యాబోధన గురించి అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు తను సమస్త శాస్త్రములందు దాగిన మర్మమును తెలుసుకొంటినని చెప్తూ అన్నిట్లోనూ హరిభక్తిని మించిన భక్తి మరేదీ లేదని వెల్లడించాడు. వెంటనే హరిద్వేషి అయిన హిరణ్యకశిపుడు తన బిడ్డను తప్పుత్రోవ పట్టించినారని గురువులను మందలించాడు. ఆ బాలుడు అట్లా చెప్పడం తమ నేరం కాదని, ఇక మీద బాలుని దండించి తగు విధంగా విద్యాబుద్ధులు బోధించగలమని విన్నవించుకున్నారు. హిరణ్యకశిపుడు అందుకు అంగీకరించాడు. అప్పుడు గురువులు చండామార్కులు ప్రహ్లాదుని తమ ఆశ్రమమునకు తీసుకుని వెళ్ళారు. ఆ బాలుడు ప్రహ్లాదుడే తండ్రి హిరణ్యపసు హిరణ్యకశిపునకు మృత్యువు సంభవింపజేశాడు. ప్రహ్లాదుని విష్ణుభక్తి నుండి మరలించాలని గురువులు ప్రయత్నించుట. గురువు చండామార్కులు వారు బాలుడు ప్రహ్లాదుని లాలించినాడు. అతనికి హితబోధ చేశాడు. ప్రహ్లాద, నీ తండ్రి బ్రహ్మ వల్ల వరాలు పొందినాడు. బ్రహ్మ ఇచ్చిన వరప్రభావంతో ముల్లోకములందు విజయభేరి మ్రోగించినాడు. ఎనలేని కీర్తి గడించినాడు. ఆయన విష్ణుద్వేషి. తనయులు తండ్రి చెప్పినట్లు గురువు చెప్పినట్లు వినాలి. కాబట్టి నీవు విష్ణుభక్తిని మాను, నీ తండ్రిని పూజించుము. అప్పుడు నీకు మాకు కూడా యోగదాయకమని హితవు చెప్పారు చండామార్కుల వారు. గురువుగారు, సకల ధర్మశాస్త్రములు తెలిసిన మీరు ఇట్లా మాట్లాడుట తగదు. ఇటువంటి దురా దుర్వచనాలు పలికే మీరు ఏ విధంగా గురువులగుదురు? పాపకర్మనకు తల ఒగ్గి మాట్లాడుట ధర్మం కాదు. అటువంటి వృధా ఆలోచనలు వృధావచనాలు మీరు పలకరాదు. బ్రహ్మకు కూడా జన్మనిచ్చిన మహావిష్ణువు కంటే నా తండ్రి అధికమని పొగుడుట ధర్మమా చెప్పండి గురువుగారు? సర్వము తానే అయి సమస్తాన్ని సంరక్షించుచుండిన పరమాత్మని ధ్యానించుట నేరమని చెప్పే మీరా గురువులు? ప్రహ్లాదుడు చెప్పింది విన్న గురువులు మరలా నోరు మెదపలేకపోయినాడు. అనంతరం కొంతకాలానికి తనయుడు ప్రహ్లాదుని అంతఃపురానికి పిలిపించాడు. అతనిలో మార్పు లేదు, హరిభక్తి అధికమైనది. అది చూసి కోపితుడైనాడు తండ్రి. ఎన్ని విధాలో ప్రయత్నించాడు. ప్రహ్లాదునిలో మాత్రం ఏమాత్రం మార్పు కనిపించలేదు. ఆ బాలుడిని తన దారికి తీసుకుని రావాలని ఎన్నో విధాలుగా హెచ్చరించాడు. అయినా ఉపయోగం లేకపోయింది. ఎన్నో నీతులు చెప్పాడు. అప్పుడు హిరణ్యకశిపుడు చిరాకు పడినాడు. మూర్ఖుడా, ముల్లోకములందు అతివీర భయంకరునను నీతులు చెప్తావురా? ఎంత సాహసివిరా ప్రహ్లాద, నీకిది తగదు. విష్ణువు దా దానవ విరోధి అని చెప్తుంటే పట్టించుకోవేమిటి? ఆ విష్ణువు గురించిన ప్రసంగములు, భక్తి గీతములు, ఆరాధనలు నీకు తగదు. కాదంటే నువ్వు నా కొడుకు అనే మమతకు నా వద్ద స్థానం లేదు. చివరగా చెప్తున్నాను, నీవు బతక తలిచివితే ఈ సామ్రాజ్యానికి అధివేత అధినేతవై సుఖంబులు పొందగోరితివని మనసు మార్చుకునుము అని తన కుమారుడు ప్రహ్లాదునికి పెక్కు విధాలు నచ్చచెప్ప చూశాడు హిరణ్యకశిపుడు. రకరకాలుగా బెదిరించాడు ప్రహ్లాదుని దండించుట. ప్రహ్లాదుడు ఎంతకీ హరినామస్మరణ మానలేదు. హిరణ్యకశిపుడు కోపితుడై బలమైన తాళ్ళతో బంధించాడు. విష్ణుదానం ఆ తాళ్లను ముక్కలుగా తెంచేసింది. కృష్ణ సర్పం కాట్లకు గురి చేశాడు. అయితే శ్రీహరి కరుణాకటాక్షం వల్ల సర్పముల కాట్లు ఏమీ చేయలేకపోయినాయి. కాలకూట విషం తాగించాడు. ఆ విషం ప్రహ్లాదుని పట్ల అమృతంగా మారింది. పెద్ద ఎత్తున ఉన్న కొండల మీద నుంచి కిందకు దొల్లించాడు. అతని వంటి మీద చిన్న గాయమైనా కనపడలేదు, గాయపడలేదు. మదపుటేనుగుతో తొక్కించాడు. అతని కాయం వజ్రక వజ్రకాయం అయినట్లు కనిపించింది. శుక్రాచార్యులచే కృత్తియ అనున్నది ప్రయోగింపచేశాడు. విష్ణుభక్తి ముందు ఆ శక్తి వృధా అయింది, వ్యర్థం అయిపోయింది. ఆయుధములచే శిక్షించుటకు క్రూరాతి క్రూరులైన రాక్షసులను పలి పిలిపించాడు. విష్ణుతేజో విరాజుడైన ఆ బాలుని సమీప సమీప సమీపించలేకపోయారు ఆ రాక్షస వీరులు. ఇటువంటి బాధలు ఎన్నో ప్రయోగింపజేసినా కించిత్తైన బాధను అనుభవించక చిరునవ్వుతో, తండ్రి, చిన్నవాడిని, మీకు చెప్పేటంతటి వాడిని కాదు, పట్టు విడవండి అంటూ చేతులు జోడించి నమస్కరించినాడు. నా మాటలు విశ్వసించండి, ఎప్పటికైనా హరిని ద్వేషించుట మానండి. తనయుడుగా నీకు ఒక మాట చెప్తున్నాను తండ్రి, బ్రహ్మజ్ఞాన సంపన్నుడైన నీకు ఈ గిట్టని గుణమేలా కలిగిందో గాని విష్ణువు ఎవరనుకున్నావు? ఈ రాజభోగభాగ్యములను సుఖ దుఃఖాలను అస్థిరములు, విష్ణుభక్తియే స్థిరమైనది. ఆ హరిని కొలిచిన వారికి విష్ణుభక్తియే స్థిరమైనది. ఈ రాజభోగ భోగభాగ్యములు సుఖదుఖాలు అస్థిరములు. ఆ హరిని కొలిచిన వారికి ఏ విధమైన కొదవు ఉండబోదు. నీవు కూడా నారాయణ్ణి స్మరించుము. నారాయణ్ణి స్మరించిన వారికి అపరంజిక పరిమళమమిరినట్లు శోభించగలవు. తండ్రి, విష్ణువుని సామాన్యుడిగా చూచుచుంటివి. ఆయన నిర్వికారుడు, జగద్రక్షకుడు, సర్వాంతర్యామి, సకల సద్గుణ నిధి. తండ్రి, నా మీద పగ మానుము, శ్రీహరిని ధ్యానించుము, నీకు సద్గతులు కలుగును. ఆయనే తల్లి, తండ్రి, గురువు. అతన్ని వ్యతిరేకించి అతని నుండి దూరమైన బ్రతుకగలుగుట అనేది కేవలం భ్రమ. జరిగినది జరుగుచున్నది అంతా ఆయన సంకల్పమే గాని మరొకటి కాదని చెప్పాడు. తండ్రి హిరణ్యకశిపుడు తన్య తనయుడు ప్రహ్లాదుడితో, ఓరి మూర్ఖుడా, తండ్రి అయినా నన్ను నా మా నన్ను నా మాటను ధిక్కరించి ఆ మాయా మత్తులో పడి ఇంద్రజాలంతో నన్ను మోసగించు మోసగించు చూస్తున్నావురా. నీవు ఆరాధించే హరి నిత్యం సత్యం సర్వం అయినట్లయితే ఆ నీ హరిని నాకు చూపించగలవా అని అడిగాడు. తండ్రి, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములతో నీకు నీవు గొప్ప అని, నిన్ను మించిన వారు ఎవరూ లేరని భ్రాంతిదాసుడివై శ్రీహరిని చూడలేకున్నావు. ఆ మహానుభావుడు అంతటా నిండియున్నాడు. నీలోనూ నాలోనూ సమస్త జనుల్లోనూ అక్కడ ఇక్కడ సమస్త తావుల్లోనూ చరాచర జగత్తు అంతట్లోనూ ఉన్నాడు. ఆయన ఎచ్చట ఉన్నాడు, ఎచ్చట లేడు అని నీకు చూపించమంటావు? చూడగల వారి చూడగలిగిన వారికి ఎక్కడైనా కనిపించును అని పలికాడు ప్రహ్లాదుడు. ఆ వెంటనే హిరణ్యకశిపుడు ఉగ్రరూపమైన అరుణనేత్రుడై పళ్ళు పటపటా కొరికాడు. చంపుతా నన్ను బెదిరి బెదురు లేనంతటి ధైర్యమును నీకు ఆధారుడగు ఆ విష్ణువును చూడగోర్చున్నాను. అంత అతను ఎందునైనా చూడవచ్చునని అంటున్నావు కదా, అతను ఈ స్తంభం మందు ఉన్నాడా అని అంతఃపురంలో ఒక స్తంభంను చూపించాడు హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుడు ఉన్నాడు అన్నాడు. అయితే చూపించరా ఈ స్తంభంలో అని వేగంగా సింహాసనం దిగివచ్చి గదను పట్టి ఆ స్తంభాన్ని గట్టిగా కొట్టాడు హిరణ్యకశిపుడు. విష్ణుమూర్తి నరసింహుడుగా వచ్చి హిరణ్యకశిపుణ్ణి చంపుట. హిరణ్యకశిపుడు గదతో కొ గట్టిగా కొట్టిన స్తంభం పెలపెలమని విరిగి ముక్కలు అయింది. అందు నుండి శ్రీహరి మహావిష్ణువు నర్ మహావిష్ణువు నరసింహుని రూపంన పెద్ద పెట్టున అరుస్తూ బయటికి వచ్చాడు. కోపాగ్ని జ్వాలలతో హిరణ్యకశిపుని తొడల మీదలకు తొడల మీదకు తీసుకున్నాడు. చేతి గోళ్లతో వక్షమును చీల్చివేశాడు. అతన్ని సంహరించాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఆ ఉగ్రమూర్తికి చేతులు జోడించి నమస్కరించాడు. భక్తితో శాంతించమని స్తోత్రం చేశాడు. అప్పుడు ఆయన ప్రశాంతుడైనాడు. ప్రసన్నుడైన నరసింహుడు ప్రహ్లాదునికి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. అతని కోరిక మేరకు హిరణ్యకశిపునకు హిరణ్యకశిపునకు పుణ్యగతులను నొసంగినాడు. అనంతరం ప్రహ్లాదునకు అనేకములైన వరములు ప్రసాదించి అంతర్ధానమైనాడు. ఆ తదుపరి ప్రహ్లాదుడు రాజపాలన సాగించాడు. జీవితాంతమున విష్ణు సన్నిధికి చేరాడు.
జడభరతుడు. పరాశర మునీంద్ర, ఒకప్పుడు భరతుడు అనే రాజు సాలగ్రామ తీర్థమున యోగ విద్యా సంపన్నుడు అయినాడు. తర్వాయి భాగం మరుసటి వీడియోలో తెలియజేస్తాను. Please subscribe our channel. Thank you.